హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు బాగున్నారా ఇప్పుడు మనం చూడబోయేది అడవిలోటికి వచ్చాం గుగ్గులం చెట్టు అనేది చూపిస్తాను గుగ్గులం చెట్టు ఎలా ఉంటుంది అనేది ఆ చెట్టు నుంచి గుగ్గులం తీస్తారు గుగ్గులం అని తెలుసా కర్పూరం దేవుడికి వేస్తాం కదా కర్పూరం ఆ కర్పూరం కర్పూరం సారీ గుగ్గులం దేవుడికి దూపం పెడతాం కదా గుగ్గులం ఆ గుగ్గులం అనేది ఆ చెట్టు నుంచే తీస్తారు గుగ్గులం చెట్టు అనేది ఇప్పుడు చూద్దాం రండి మా ప్రాంతం అనేది ఎక్కువ ఉంటాయి వేరు వేరు ప్రాంతాల్లో ఉంటాయి మా ప్రాంతంలో చాలా ఎక్కువ జస్ట్ ఈ కొద్ది ఏరియాలో అయితే ఆ మొత్తం ఉంటుంది దక్షిణ ఏరియాలో మొత్తం అనేది ఉండదు వస్తుంది గులిం చెట్ అనేది ఎలా అనేది మంచి ఫాస్ట్ తెలియదు చెప్పేవాళ్ళు ఏంటంటే అది మొదలు ఉంది కదా ఇదిగో ఇదే గుగ్లిం చెట్టు చూసుకోవచ్చు అలాగే పెద్దది అది పైకిల్పుమండి చూసుకోవచ్చు గు ఈ యొక్క ఆవుకు చూసుకోవచ్చు ఎలా ఉంటుందండి మొదలు వచ్చే మొదలు చాలా పెద్ద చెట్లు ఉన్నాయి పెద్ద చెట్లు గుగ్గులు మనం ఎలా తీస్తారనేది తెలియదు కపోతే అప్పుడు వెనవులు ఏంటంటే ఈ మొదలు వచ్చి గంటలు పెడితే ఆ గంటలు వెళ్ళి వస్తుంది కదా వస్తే అది కనెక్షన్ చే అది తీసుకుంటే అదే మరి మళ్ళీ మనం గుండె గుండ చేసుకొని వీడుకుంటే అదే గుగ్గులిము అని చెప్పేవారు కానీ ఎంతవరకు కరెక్ట్ అని మనకు తెలియదు కాకపోతే దీని గురించి మనం గుగ్గులిం చెట్టనే తెలుసు కానీ ఎలా చేస్తారని తెలియదు ఇంకా చూపించి ఆకులైతే ఎండుకున్న కాలు వేస్తే జారిపోతుందో పాములు ఉంటుంది ఏం ఉంటుందో అనిపిస్తుంది చూసుకోవచ్చు అది చెట్టు బాగా పెద్ద మొక్కలు అయిపోయాయి చిన్న మొక్క ఉండు ఉంటే చూపెడితే క్లియర్గా ఉండు గుట్ట మోదులు చెట్టే ఇది స్వయంగా అడవిలోట పుడుతుంది అది స్వయంగా అడవిలో పుట్టింది మొదలవుతుంది కోసం అంటే చూపించడం కావాలి కదా చిన్న మొక్కన్ని చూపించింది ఫ్రెండ్స్ చూద్దాము చిన్న మొక్క ఎక్కడైనా ఉంటుంది ఉంటే ఆ మొక్క చూపెడుతున్నాం మొక్క చూపెడుతు క్లియర్ అర్థం మొత్తం do, yang moka, ini, ini moka, yang ini, gue belum moka, itu, kampis ini google mocha. And, okay. ఇది ఆకు ఆకుర్చి ఎలా ఉంటుంది మనం చూసుకోవచ్చు మొక్కుర్చి ఎలా మొక్క మనకి ఇంకా Уу. Аа, драс слип аут инди. Кал аа бакли. Чалаа хөө. Инди гаахлаа нөө. Кат форт ин. Кортэ сонта дэмс фордом маха. Ндоо хэкраанди. Слип аут. Чэн мокка. Инди инди.